నమస్తే, welcome to our channel. నేను నరేష్. మహారాష్ట్ర ఎన్నికలు ముగిసాయి. ఇక ప్రమాణ స్వీకారోత్సవానికి టైం దగ్గర పడుతున్న వేళ అసలు మహా వికాస్ అఘాడి ఘోర ఓటమికి కారణాలేంటి, ముఖ్యంగా శివసేన ఉద్దవ్ థాక్రే రాజకీయ భవిష్యత్ ఏంటి, ఇవన్నీ కూడా చర్చిద్దాం. మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, రాజకీయ వ్యూహకర్త అజయ్ మారుతిరావు గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే
సార్. ముఖ్యంగా ఈ మహావికాస్ అఘాడిలో నేను శరద్ పవార్ గురించి కానీ లేదా కాంగ్రెస్ గురించి మాట్లాడు, కాకపోతే ఉద్దవ్ థాక్రే గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే శివసేన బాల్ థాక్రే గారు ఒక విప్లవం. అంటే శివసేన అంటే మహారాష్ట్ర, మహారాష్ట్ర అంటే శివసేన అనే విధంగా ఉన్న టైంలో ఒక బాలాసాహెబ్ ఠాక్రేకి ఆయన కొడుకుగా రాజకీయ వారసుడుగా ఉన్నటువంటి ఉద్దవ్ థాక్రే రాజకీయ జీవితము ఈసారి మరింత కృంగిపోయినట్టుగా అనిపిస్తుంది. ఘోర ఓటమి అసలుకి. ఏం చెప్తారు దీనిపైన?
ఒక రకంగా చెప్పాలంటే ఇది ఘోరమైన ఓటమిగానే చెప్పుకోవచ్చు నరేష్.
సార్.
ఎందుకంటే భారతదేశం అంతా కూడా ఉత్కంఠగా ఎదురు చూసినటువంటి మహారాష్ట్ర ఎన్నికలు. ఎందుకంటే మహారాష్ట్ర అంటే ఆర్థిక రాజధానిగా ఉన్న విషయం తెలిసిందే.
అవును సార్.
ఢిల్లీ అనేటువంటిది మన క్యాపిటల్ సిటీ అయినా కూడా బడా బడా పారిశ్రామికవేత్తలు కానివ్వండి, ఆర్థికవేత్తలు కానివ్వండి, సో దిగ్గజమైనటువంటి అన్ని రంగాలకు సంబంధించిన ప్రముఖులు కూడా ఎక్కువగా కూడా మన బాంబేలో ఉండమన్నటువంటిది మనకు తెలిసిందే. కాబట్టి మహారాష్ట్రలో ఈసారి ఎన్నికలు ఎలా ఉండబోతాయి, గత 6 నెలల కింద జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలాగానే ఈసారి కూడా ఖచ్చితంగా మళ్ళీ మహావికాస్ అఘాడి అంటే ఇండియా కూటమిలో భాగస్వామి ఉన్నటువంటి మహావికాస్ అఘాడి మళ్ళీ ఈసారి మరి గెలుపొంది ఈసారి ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్టిస్తారు, రిపీట్, ముఖ్యమంత్రి పీఠాన్ని కైవసం చేసుకుంటారని చెప్పి చాలా మంది అనుకున్నారు. కానీ దానికి భిన్నంగా జరిగింది ఈ రిజల్ట్ చూస్తే.
ఓకే. ఓకే.
దానికి ప్రధానంగా కారణాలు అంటే చాలా మంది ఏంటంటే మాలాంటి వాళ్ళని ఎక్స్పెక్ట్ చేసింది అంటే ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా వచ్చేసేసి మహాయుతి కూటమి గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని తెలుసు, కానీ ఇంత భారీ ఎత్తున ఫామ్ చేయనుందన్నటువంటి విషయాన్ని మేము కూడా కనిపెట్టలేకపోయాము.
ఓకే. ఓకే. సంపూర్ణ మెజారిటీతో.
సంపూర్ణ అంటే భారీ మెజార్టీ, తంపింగ్ మెజార్టీ తోటి గవర్నమెంట్ ఫామ్ చేయడం మాత్రం ఖాయమని తెలుసు, కానీ ఇంత తంపింగ్ మెజార్టీ ఎందుకు వచ్చిందనేటువంటి దాన్ని కొంత గ్రౌండ్లో ఉన్నటువంటి గ్రౌండ్లో పనిచేసినటువంటి వాళ్ళతో కానీ మేము కొన్ని కాన్స్టిట్యున్సీలో కూడా గ్రౌండ్లో కూడా మేము రిపోర్ట్ తీసుకున్నాం.
ఓకే. ఓకే.
కాబట్టి దాని ద్వారా తెలుసుకున్న విషయం ఏంటంటే బాలాసాహెబ్ ఠాక్రే గారు 1900, if I'm not wrong, 1966 సంవత్సరంలో శివసేన పార్టీని స్థాపించినప్పుడు తను జర్నలిస్టు, తను ఒక ప్రముఖ కార్టూనిస్టు.
ఓకే. ఓకే.
సో దేశంలో జరుగుతున్నటువంటి సంఘటనల మీద, రాజకీయ పరిస్థితుల మీద తను వ్యంగ్యంగా కార్టూన్ వేసేవాడు అన్నమాట.
ఓకే. వ్యంగ్యంగా.
వ్యంగ్యంగా కార్టూన్ వేసేవాడు, చాలా అద్భుతమైన కార్టూనిస్ట్.
ఓకే.
ఆ రకంగానే చాలా పేరు సంపాదించాడు. దాని తర్వాత మహారాష్ట్రలోకి చాలా మంది ఇతర రాష్ట్రాల వారు వలస వస్తున్నారు, మహారాష్ట్ర యొక్క ఉద్యోగాల్ని వాళ్ళు కొల్లగొడుతున్నారు, గుజరాతీలు కానివ్వండి మిగతా స్టేట్స్ నుంచి అని చెప్పేసి ఒకటి మహారాష్ట్ర మరాఠీల యొక్క హక్కుల కోసం అని చెప్పేసి ఉద్యమాన్ని స్టార్ట్ చేశాడు.
ఓకే. ఒక సింపతి గెయినింగ్.
ఒక సింపతి గెయిన్ చేశాడు.
ఓకే.
ప్రముఖంగా హిందూ ఉదయ సామ్రాట్ అని చెప్పి అంటారు.
అవును సార్.
హిందువుల హక్కుల గురించి ఎక్కువగా మాట్లాడాడు. సో ఆయన చేస్తున్నటువంటి పోరాటం ఫలించి 1980 సంవత్సరం నుంచే బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు.
ఓకే.
మొదటగా స్థాపించిన తర్వాత మొదట్లో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లోకి వెళ్ళారు.
శివసేన స్థాపించిన తర్వాతే.
అక్కడ కూడా కొంతవరకు విజయం సాధించాడు, కొన్ని సీట్లు గెలుచుకున్నాడు. అలా వాళ్ళ విజయం పరంపర అలాగే కొనసాగి 1995 సంవత్సరం లోపల జరిగినటువంటి మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ శివసేన పార్టీ విజయడంక మోయించింది.
ఓకే.
అయితే ఇది మీరు ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే అప్పట్లో భారతీయ జనతా పార్టీ అటు పార్లమెంట్లో కానీ రాష్ట్రాల్లో కానీ ఎక్సెప్ట్ ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ మినహా, గుజరాత్ మినహా వేరే రాష్ట్రాలు ఎక్కడ కూడా సొంత బలంతో గెలిచినటువంటి దాఖలాలు లేవు.
సార్, ఓకే, దాఖలాలు లేవు.
అప్పుడు శివసేన మారా తర్వాత బీజేపీ ఒక అలయన్స్ గా ఉన్న నేపథ్యంలో పెద్దన పాత్ర శివసేన. అంటే శివసేనకి సుమారుగా మొన్నటి 2014 ఎలక్షన్ల వరకు మెజార్టీ సీట్లు శివసేనకు వచ్చేటి పొత్తులు.
ఓకే.
అనుకుందాం ఒక 288 సీట్లకు పోటీ చేస్తే అనుకుందాం ఒక 170 180 సీట్లు వస్తే అందులో 100 సీట్లు పైగా శివసేనకు వచ్చేటివి.
ఓకే.
తర్వాత బీజేపీకి వచ్చేసేసి సెకండ్ స్థానంలో ఉండేది, అంటే కూటమిలో చెప్పేది.
ఓకే.
ఆ రకంగా సహజంగా ఎక్కువ సీట్లు ఎవరికి వస్తే వాళ్ళే ముఖ్యమంత్రి అయ్యేటువంటి సాంప్రదాయం ఉంటుంది. కాబట్టి శివసేన 1995 లోపల మనోహర్ జోషి అని ముఖ్యమంత్రి, బాలాసాహెబ్ ఠాకరే అంటే అతను ఎప్పుడు కూడా పదవి కోసం అని పనిచేయలేదు, అంటే ఆయన అధ్యక్షుడుగా ఉన్నా కూడా ముఖ్యమంత్రులుగా చాలా మందికి అవకాశం ఇచ్చాడు.
ఓకే, వేరే వాళ్ళని పెడుతుండే. రైట్.
అట్లా గోపీనాథ్ ముండేని ప్రమోద్ మహాజన్ అని చెప్పేసి చనిపోయారు, ప్రమోద్ మహాజన్ అని చెప్పేసి వాజ్పేయి గవర్నమెంట్ లోపల చాలా కీలక మంత్రిగా ఉండేవారు.
ఓకే. ఓకే.
వాళ్ళ యొక్క బావమరిది గోపీనాథ్ ముండే ఉప ముఖ్యమంత్రిగా, ఇట్లా నారాయణరావు రాణి ముఖ్యమంత్రి, ఇట్లా చాలా మంది అప్పుడు ఆ క్యాబినెట్ లో పనిచేశారు. దాని తర్వాత ఏమైందంటే రెండుసార్లు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం, తర్వాత నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన శరద్ పవార్ అధికారం రావడం.
ఓకే. ఈ శరద్ పవార్ ఎన్సీపీ స్థాపించడానికి కారణాలు ఏముంటాయి సార్?
ఎన్సీపీ స్థాపించడానికి కారణాలు ఏమున్నాయంటే సోనియా గాంధీ ఎప్పుడైతే పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయిన తర్వాత what next, what next ఇంకెవరు మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కు అనుకున్నప్పుడు కొంతమంది కీలకమైన నాయకులు సోనియా గాంధీని ప్రపోజ్ చేసినప్పుడు విదేశీ వనిత, బీజేపీ వాళ్ళు ఏదైతే ఎజెండా తీసుకొచ్చారో విదేశీ వనితను ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోనివ్వమని, దాంట్లో కూడా వ్యతిరేకంగా అప్పుడు స్పీకర్ ఉండే పిఎస్ సంగ్మాని,
ఓకే,
మన శరద్ పవార్ గారును పిఎస్ సంగ్ గారును ఇంకా కొందరు నేతలు కలిసేసి నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు.
ఓకే. ఓకే.
ఆ టయానికి శరద్ పవార్ గారు చాలా ఉద్దండు మహారాష్ట్రలో, చాలా కీలకమైన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి.
ఓకే, ఓకే.
కాబట్టి ఎన్సీపీ పార్టీ పెట్టినా కూడా ఆయన హవా అట్లాగే కొనసాగింది.
కొనసాగింది. ఓకే.
తర్వాత నెక్స్ట్ కమింగ్ బ్యాక్ టు 2014లో ఏమైంది అంటే ఎలక్షన్లో అనూహ్యంగా అప్పుడు బీజేపీకి 105 సీట్లు గెలిచింది.
105 సీట్లు.
105 సీట్లు గెలిచింది.
శివసేన.
శివసేన 57 సీట్లు గెలిచింది. సో సహజంగా అప్పుడు ఏమైంది, ఇన్ని సంవత్సరాలుగా కూడా శివసేనకి ఎక్కువ సీట్లు గెలిచింది కాబట్టి సహజంగా ముఖ్యమంత్రి పీఠం ఇచ్చాం కాబట్టి ఈసారి ముఖ్యమంత్రి పదవి ఖచ్చితంగా బీజేపీకి రావాలనేటువంటిది ఒక సహజ సిద్ధాంతంగా ఒక ఫార్ములా బేసిస్ కింద అడిగారు.
ఓకే. బీజేపీకి ఇవ్వాలి, ఒక ఫార్ములాగా
అడిగినందుకు దానికి మొదట్లో కొంచెం అలకమానాడు ఉద్దవ్ ఠాక్రే. తర్వాత ఢిల్లీ పెద్దలు వచ్చి అతన్ని బతిమలాడారు. బతిమాలిన తర్వాత సరేని ఒప్పుకున్నారు. ఇదంతా అయిన క్రమం లోపల మళ్ళీ ఇద్దరు సేమ్ అలయన్స్ తో 2019 ఎలక్షన్లోకి వెళ్ళారు. 2019 ఎలక్షన్లోకి వెళ్ళేసరికి ఏమైపోయింది, 2019 ఎలక్షన్ కూడా సేమ్ అదే సీన్ రిపీట్ అయిపోయింది.
రిపీట్ అయింది.
బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చాయి, శివసేనకి తక్కువ సీట్లు వచ్చాయి.
శివసేనకు తక్కువ వచ్చాయి.
అక్కడ ఒక లాజిక్ మీరు గమనించాలి, 85 సీట్లను శివసేనకి ఇచ్చింది బీజేపీ. లేదు నాకు 100 పైన సీట్లు రావాలని చెప్పేసి మొండిగా మూర్ఖంగా వాదించేటువంటి మన శివసేన ఉద్దవ్ థాక్రే గారు, అంటే బాలాసాహెబ్ థాక్రే గారు మరణించిన తర్వాత మీకు విచిత్రమైన విషయం, before I forget the point, మొన్న ఏదైతే మహావికాస్ అఘాడి కూటమిలో ఉన్నాడో ఆయన కేవలం 85 సీట్లకే మళ్ళీ కాంప్రమైజ్ అయినాడు.
శివసేన. మళ్ళీ పోటీ చేసిండు, కాంప్రమైజ్ అయిపోయిండు.
అప్పుడు బీజేపీతో ఉన్నప్పుడు మాత్రం నాకు 100 సీట్ల కంటే ఎక్కువ కావాలన్నాడు. సో సరే అది వీలు పడలేదు, ఆయనకు 85 సీట్లు ఇచ్చినట్టున్నారు. దాని తర్వాత మళ్ళీ కూడా 100 పైగా సీట్లు మళ్ళీ బీజేపీ గెలుచుకుంది 2019లో కూడా.
ఓకే.
సహజంగానే మళ్ళీ ముఖ్యమంత్రి గురించి అడిగినప్పుడు తాను ఎలాగైనా ముఖ్యమంత్రి కావాలనేటువంటి పదవీకాంక్షతో ఏం చేశాడంటే, అప్పుడు నేషనలిస్ట్ పార్టీ శరద్ పవార్ కాంగ్రెస్ పార్టీని, అంటే సైద్ధాంతికంగా ఎడమొహం పెడమొహం ఉన్న భూమికి సూర్యుడికి ఆకాశానికి తేడా ఏంటి ఇన్ టర్మ్స్ ఆఫ్ సిద్ధాంతాల్లో విరుద్ధంగా ఉన్నటువంటి పార్టీలను కలుపుకొని ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు.
ఓకే. సిద్ధాంత విరుద్ధంగా. ఓకే.
ఇది రుచించని ఏక్నాథ్ షిండే. ఏక్నాథ్ షిండే అంటే ఎవరు? బాలాసాహెబ్ ఠాక్రే గారు ఉన్నప్పుడు రాజ్ ఠాక్రే గారికి ఎట్లయితే కీలకంగా నెంబర్ 2గా ఉండేవాడో అంతే స్థాయిలో క్యాడర్ లెవెల్లో, అంటే తెలంగాణలో చెప్పాలంటే హరీష్ రావు రోల్, హరీష్ ఎలా ఉన్నారో అట్లా ఆ రోల్లో మన షిండే ఉన్నారు.
కేటీఆర్కి హరీష్ రావు ఎలాగో ఏక్నాథ్ షిండే.
ఆయన గ్రౌండ్ లెవెల్లో పనిచేసాడు కాబట్టి చాలా మంది ఎమ్మెల్యేలు కూడా తనతో సంప్రదింపులు జరపడము, అది ఇది ఎక్కడి సిద్ధాంతం ఇది?
ఓకే, టచ్లో ఉన్నారు.
బాలాసాహెబ్ ఠాక్రే ఎప్పుడు కూడా తను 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 కాంగ్రెస్ వ్యతిరేక ఉన్నాడు.
కాంగ్రెస్ వ్యతిరేకి.
చాలాసార్లు కూడా చెప్పాడు, అవసరమైతే రాజకీయాలు అడిగారు ఒకసారి, కాంగ్రెస్తో మీరు జత కట్టాల్సిన పరిస్థితి వస్తే అవసరమైతే శివసేన దుకాణాన్ని మూసేస్తాను, పోటీ చేయరు, పార్టీని నేను మూసేస్తాను అని అంత ఖరాఖండిగా చెప్పినటువంటి వ్యక్తి యొక్క ఆయన ఆశయాలకి తిలోదకాలు ఇస్తూ ఆయన కాంగ్రెస్తో జత కట్టడం అటువంటిది శివసేనలోని మెజార్టీ పార్టీ క్యాడరు ఎమ్మెల్యేలకు రుచించలేదు, ఒప్పుకోలేదు.
ఓకే. ఒప్పుకోలేదు.
అప్పుడు ఇది గమనించినటువంటి అమిత్ షా అపరచాణక్యుడు కదా, ఇక్కడ ఏం జరుగుతుందని చూస్తాడు కదా, దాన్ని అదనుగా భావించి ప్రజల లోపట కాడర్ లోపట ఓహో ఇది చాలా తప్పు చేశాడు ఉద్దవ్ ఠాక్రే, కేవలం రాజకీయ పదవీకాంక్ష కోసమే చేశాడు అనేటువంటిది ఉందని గమనించి ఏం చేశాడంటే ఆయన టచ్లోకి వెళ్ళాడు ఉద్దవ్ థాక్రే, సారీ ఏక్నాథ్ షిండే టచ్లోకి వెళ్ళి పార్టీని అంటే చీల్చడం అంటే సహజంగానే వాళ్ళకు ఉంది కాబట్టి చీల్చాలంటే అలా చీల్చాలనుకుంటే దేశంలో ఉన్న ప్రతి ప్రాంతీయ పార్టీని చీల్చొచ్చు కదా, అవకాశం ఉంటేనే సిద్ధాంతపరంగా అవకాశం ఉంటేనే చీల్చే వీలు అవుతుంది.
అవును. ఓకే, టచ్లోకి వెళ్ళాడు. అవును, అది సిద్ధాంత పరంగా. అవును.
అలా అంటే మరి వైఎస్ఆర్సీపీని చీల్చలేదు, టీఆర్ఎస్ నుంచి చీల్చలేదు, మరి ఇక్కడ డిఎంకే నుంచి చీల్చలేదు అక్కడ తమిళనాడులో.
అంతే కదా.
అవును సార్.
తృణమూల్ కాంగ్రెస్ చీల్చలేదు. అంటే నేను ఎందుకు చెప్తున్నా, మాటి మాటికి అంతా దేశవ్యాప్తంగా రీజనల్ పార్టీని చీలుస్తున్నాడు, రీజనల్ పార్టీలకు ఉనికి లేదు, నరేంద్ర మోడీ అమిత్ షా ఆధ్వర్యంలో పాటు ఇదంతా కూడా ఈ డిఫెక్షన్ని ప్రోత్సహిస్తున్నాడు అని అంటారు కదా. అవకాశం ఉంటేనే చేస్తున్నాడు ఎవరైనా కూడా.
ఓకే.
అవకాశం ఏ రూపంలో వచ్చింది? కార్యకర్తలు నిరుత్సాహం ఉన్నది, కార్యకర్తల కోపం ఉన్నది. బాలాసాహెబ్ ఠాక్రే గారు హిందువులకు హిందూ సామ్రాట్గా ఉండి అతను ఎప్పుడు కూడా కాంగ్రెస్ వ్యతిరేకంగా ఉన్నటువంటి బాలాసాహెబ్ ఠాక్రే యొక్క ఆ మూల సిద్ధాంతాలకి వ్యతిరేకంగా మన ఎప్పుడైతే ఉద్దవ్ ఠాక్రే నిర్ణయం తీసుకున్నాడో అది గమనించి అమిత్ షా టచ్లోకి రావడము, మెజార్టీ ఎమ్మెల్యేలు ఇటు రావడము, దాంతో ఏక్నాథ్ షిండే గారిని ముఖ్యమంత్రి చేయడం తర్వాత మీకు అంతా తెలిసిన విషయం.
రైట్.
సో ఇది జరిగింది, వాస్తవం.
ఇది జరిగింది. రైట్.
అవును.
అయిపోయింది సార్. అయిపోయిన తర్వాత చాలా మంది ఏక్నాథ్ షిండే వెన్నుపోటు పొడిచినాడు, ఇటు ఉద్ధవ్ థాక్రేకి శివసేనని చీల్చినాడు, అటు కలిసినాడు, ముఖ్యమంత్రి అయ్యిండు అనేది వ్యతిరేకత ఉంటుంది అనుకున్నారు. కానీ ఆ వ్యతిరేకత ఎక్కడ కనబడలేదు, తంబింగ్ మెజారిటీ వచ్చింది.
అవును, కనబడలేదు. ఎందుకు కనబడలేదంటే ప్రజల్లో కూడా ఎక్కడ కూడా ఉద్దవ్ ఠాక్రే శివసేనను చీల్చారు, అన్యాయంగా చీల్చారు అనే ఫీలింగ్ లేదు.
అనేది లేదు అక్కడ.
ఎందుకు లేదు అంటే బాలాసాహెబ్ ఠాక్రే యొక్క సిద్ధాంతాల వ్యతిరేకంగా కేవలం పదవీకాంక్షతోటే కాంగ్రెస్ తో జత కట్టాడు కదా కన్న కొడుకు.
కన్న కొడుకు,
కాబట్టి డెఫినెట్లీ అక్కడ వ్యతిరేకత అనేది ఉద్దవ్ ఠాక్రే మీద ఉన్నది. ఏకనాథ్ షిండేను నిజమైన అంగీకరించినారు.
అంగీకరించినారు. రైట్.
అందులో ఏముందంటే ఇంకోటి, కలిసి వచ్చే కాలం వచ్చే కలిసి వచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు వస్తారని చెప్పి అంటారు కదా.
కొడుకు
ఆ సిద్ధాంతాన్ని ఎన్సిపిలో కూడా శరద్ పవార్ తర్వాత నెంబర్ 2గా ఉన్నటువంటి అజిత్ పవార్ గారు, ఆయన కూడా చాలా నెంబర్ 2గా ఉండే, ఆయన మొత్తం గ్రౌండ్ లెవెల్లో కూడా సేమ్ ఇట్లా ఏకనాథ్ షిండే లాగా చేసేవాడు.
అజిత్ పవార్
అంతా కూడా కార్యకర్తలతో బాగా ఎమ్మెల్యేలతో సత్సంబంధాలు ఉండేటిది. ఎప్పుడైతే తన కూతురు సుప్రియ సూలేని శరద్ పవార్ రాజకీయ వారసులుగా ప్రకటించాడో ఇక భవిష్యత్తులో నేను ముఖ్యమంత్రి కాదని చెప్పేసి అనుకుని తాను ఎన్సీపీని చీల్చి మళ్ళీ శివసేన బీజేపీతో కలిసి ఏకనాథ్ షిండేకు సపోర్ట్ చేయడం అనుకోటి.
మహాయుతిలోకి వెళ్ళిపోయినాడు సార్. రైట్. ఇక్కడ ఏంటంటే మెయిన్ క్వశ్చన్, ఈసారి సరే వ్యతిరేకత ఉంది అక్కడ ఉద్ధవ్ థాక్రే పైన, మహాయుతి కూటమి గెలిపించాలనుకున్నారు, మెజారిటీ వస్తే సరిపోతుంది, కానీ ఘన విజయం సాధించింది. ముఖ్యంగా మహాయుతి కూటమి ఘన విజయం సాధించడానికి ఇంకా కారణం అంటే ఏం చెప్తారు?
చాలా కారణాలు ఉన్నాయి, ఒక కారణం అని చెప్పలేము. మొదటిగా చెప్పాలంటే ఎప్పుడైతే కాంగ్రెస్తో జతగట్టి ఉద్దవ్ ఠాక్రే గారు చీఫ్ మినిస్టర్ అయ్యారో తను చేసేటువంటి ఫస్ట్ పొరపాటు ఏంటంటే శివసేన అంటే హిందూ పార్టీ, మరాఠీల యొక్క హక్కులు, హిందూ ప్రో హిందూ పార్టీ అనేటువంటి ముద్రను పూర్తిగా జరిగేశారు.
అవును అవును సార్.
ఎలా చేశాడంటే ఆయన ముఖ్యమంత్రి అవగానే మహారాష్ట్రలో పాల్గఢ్ అనే ఒక ప్రాంతంలో సాధువులపైన వాళ్ళపైన హత్యాయత్నం చేశారు.
ఓకే. ఓకే.
ఇందులో కొద్దిమంది చనిపోయారు కూడా. ఆ క్రమంలో అసలు హిందువులకి ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా గగ్గోలు పెట్టి హిందువుల హక్కుల గురించి మాట్లాడేటువంటి శివసేన పార్టీ, ఆ శివసేన పార్టీకి అధ్యక్షుడిగా ఉండి ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఠాక్రే గారు, ఆదిత్య ఠాక్రే గారు మాట్లాడకపోవడం, సెకండ్ ఇంకోటి ఏంటి అంటే ముస్లింల అపీజ్మెంట్, అంటే ముస్లింలకు దగ్గర అయ్యేటువంటి పాలిటిక్స్ చేయడం, ప్రోగా చేయడం.
ముస్లింలకు ప్రోగా ఓకే.
తర్వాత వాళ్ళని బాల్ ఠాక్రేని జనాబ్ బాల్ ఠాక్రే అని పిలవడం, అంటే ఉర్దూలో జనాబ్ అనేది శ్రీ బాల్ ఠాక్రే గారు అని ఎట్లా అంటారు, జనాబ్ అనేది చేయడము, తను కూడా టోపీలు పెట్టుకొని మసీదులో వెళ్ళడము, అంటే ముస్లింలకు దగ్గరయ్యేటువంటి ప్రయత్నం చేశారు.
ఓకే. ఆహా! ఓకే. ఓకే. ఓకే.
ఒక లాజిక్ ఎక్కడ మర్చిపోయాడంటే ఉద్దవ్ థాక్రే గారు హిందూ, పూర్తి హిందూ అనేటువంటి వాదంతో ముందుకు వచ్చేటువంటి పార్టీ పూర్తిగా భిన్నంగా హిందువుల మీద దాడులు జరుగుతున్నా కూడా ఓకే, తర్వాత హిందువుల యొక్క హక్కులు హరిస్తున్నా కూడా హిందువుల గురించి మాట్లాడకుండా కేవలం ముస్లిం సిద్ధాంతాన్ని పక్కన పెట్టారు.
ఓకే. సో సిద్ధాంతాన్ని పక్కన పెట్టేస్తున్నాడు. రైట్.
ఎప్పుడైతే పార్టీ కంప్లీట్ గా సిద్ధాంతాన్ని పక్కన పెడుతుందో ఖచ్చితంగా అక్కడ పతనం అనేది స్టార్ట్ అవుతుంది.
రైట్.
ఏ రోజైతే అతను కాంగ్రెస్ స్టాండ్ తీసుకున్నాడో ఆ రోజే పతనం స్టార్ట్ అయిపోయింది.
రైట్. సార్, ముఖ్యంగా ఇంత ఘోర పరాజయం తర్వాత ఉద్దవ్ థాక్రే రాజకీయ భవిష్యత్తు ఎట్లా ఉంటుంది సార్? ఉంటుందా మనుగడ ప్రశ్నార్థకం అంటారా?
మనగా ప్రశ్నార్థకంగా అంటే ఇప్పుడు చూస్తుంటే అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే అవకాశం కోసం ఎదురు చూసేటువంటి అపరచానికుడు అమిత్ షా.
ఓకే. అవును సార్.
అప్పుడు ఆ రోజు ఎప్పుడైతే ఆదిత్య థాక్రే సారీ ఉద్దవ్ థాక్రే గారు ఎప్పుడైతే కాంగ్రెస్ తో జత కట్టాడో ఆ అవకాశం ఉందని చెప్పి చీల్చాడు, చక్రం తిప్పాడు, చీల్చాడు.
కాంగ్రెస్ కలిచారో చక్రం దింపాడు,
ఇప్పుడు ఖచ్చితంగా ఇంత థంపింగ్ మెజార్టీ వచ్చిన తర్వాత ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు కదా. మన జరిగిన ఎన్నికలు మనం లాస్ట్ స్టెప్స్ లో చేసాము.
ఆయన మైండ్లో కూడా పెట్టుకుంటాడు. అవును సార్.
మన జరిగినటువంటి ఎన్నికల్లో కీలకంగా జరిగినటువంటిది ఏంటి అంటే అసలు శివసేన ఎవరు ప్రధానంగా, అసలు ఎన్సీపీ ఎవరు, దానికంటే అసలు ఎన్సీపీ ఎవరు దానికంటే ఎక్కువగా అసలు శివసేన ఎవరు దాని మీదే చర్చ జరిగింది.
అవును. అవును సార్. అనేదే పెద్దగా ఉంటుంది, చర్చ ఉంటుంది.
ఎలక్షన్ రిజల్ట్ కూడా వచ్చింది, ప్రజలు తీర్పు చెప్పారు అసలు శివసేన అనేది.
రైట్ సార్.
ఇప్పుడు అంతో ఇంతో ఉన్నటువంటి ఆయన గెలిచినటువంటి 10-16 సీట్లలో సుమారు 20 సీట్లు గెలిచినట్టున్నాడు. ఆ 20 సీట్లలో ఉద్దవ్ థాక్రే ఆ 20 సీట్లు గెలిచిన ఎమ్మెల్యేలు కూడా ఎందుకుంటారు ఆయన వైపు?
ఉద్దవ్ థాక్రే. ఓకే.
ఉండరు.
వాళ్ళని కాపాడుకోవాలి.
వాళ్ళని కాపాడుకోవాలి, ఎంతట్లో అయ్యే పని కాదు. కాబట్టి వాళ్ళని కూడా ఖచ్చితంగా ఏక్నాథ్ షిండే వర్గంలో తీసుకున్నటువంటి ఛాన్స్ ఉంటుంది.
రైట్.
తర్వాత ఇంకిక్కడ ఇంకొక క్వశ్చన్ ఏమొస్తుంది అంటే, సరే రాజకీయాలు ఏదైనా జరిగేటువంటి మార్పు జరిగేటువంటి అవకాశం ఉంటుంది కదా. అంటే ఏక్నాథ్ షిండే గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. సో మీకు కూడా తెలుసు మీడియాలో జరుగుతున్న స్పెక్యులేషన్ అదే, ఎక్కడైనా రాజకీయ విశ్లేషకుడు చర్చిస్తుంది అదే.
రైట్.
ఏక్నాథ్ షిండేకి ముఖ్యమంత్రి అవ్వకపోతే ఆయన ఏమన్నా మళ్ళీ బయటకు వెళ్ళేదని చేసే ఛాన్స్ అనేది నేను అనుకోవడం ఏంటంటే, ఏక్నాథ్ షిండే గారి యొక్క కుమారుడు శ్రీకాంత్, మీకు ఒక స్టోరీ తెలవాలండి ఏక్నాథ్ షిండే గురించి, చాలా మంది తెలియదు.
బయటికి వెళ్ళి మళ్ళీ వేరే వాళ్ళతో కలుస్తాడా?
ఏక్నాథ్ షిండే గారు సాధారణ auto driver.
Okay.
Auto driver నుంచి యూనియన్ ప్రెసిడెంట్గా ఉండి అట్లా అంచెలంచెలుగా ఎదుర్కొంటూ బాలాసాహెబ్ ఠాక్రే దగ్గరై ఒక హార్డ్ కోర్ కార్యకర్తగా ఒక మంచి నాయకుడిగా ఎదిగాడు. ఎదిగిన తర్వాత ఏమైందంటే 2000 సంవత్సరంలో అనుకుంటా ఆయన ఇద్దరు కుమారులు పాపం ఒక బోటింగ్ ఇన్సిడెంట్లో చనిపోయారు.
చనిపోయారు. ఓకే.
చాలా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. మొన్న 3 years back ఎప్పుడైతే ఉద్దవ్ థాక్రే కాంగ్రెస్ సహాయంతో తను గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత కూడా చాలా ఇబ్బందులు పెట్టాడు.
ముఖ్యమంత్రి అయ్యాడు.
అంటే నిజంగా ఒక ఫైటర్. అంటే ఏక్నాథ్ షిండేని ఈరోజు మహారాష్ట్రలో ఒక సామాన్య కామన్ మ్యాన్ సీఎంగా, సామాన్యుడు సీఎంగా చూస్తున్నారు.
ఓకే. ఓకే.
సో దీంట్లో అంటే ఏక్నాథ్ షిండే నేను అనుకుంటాను ఇప్పుడు మనకు ఒక ముందు అమిత్ షా ముందు రెండు సవాళ్ళు ఉన్నాయండి.
ఓకే.
ఇప్పుడు మూడు పార్టీల కూటమి ఇది. అజిత్ పవార్ ఉన్నాడు, ఏకనాథ్ షిండే ఉన్నాడు. బీజేపీ 132 సీట్స్తో మెజార్టీ సీట్లు వచ్చాయి కాబట్టి సహజంగానే దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ ఉంటుంది. బట్ అందులో డిప్యూటీ సీఎం మొన్నటి వరకు అజిత్ పవార్ ఉండే, మరి ఆ డిప్యూటీ సీఎం మరి అజిత్ పవార్కి ఇస్తారా ఇవ్వరా? తర్వాత ఏకనాథ్ షిండే డిప్యూటీ సీఎం అంగీకరిస్తారా? ఇంకా తెర మీద ఇంకొక వాదన ఏమొస్తుందంటే అతని కుమారుడు చివరి అంటే
ఏక్నాథ్ షిండే చిన్న కుమారుడు,
ఏకనాథ్ షిండే పెద్ద కుమారుడు, సారీ పెద్ద కుమారుడు తను శ్రీకాంత్ షిండే అని ఆల్రెడీ కళ్యాణ్ అనేటువంటి లోక్సభ నియోజకవర్గం నుంచి ఆల్రెడీ ఎంపీగా ఉన్నారు.
ఓకే.
తనకు డిప్యూటీ సీఎం ఆఫర్ చేసి
బై ఎలక్షన్
చేసి బై ఎలక్షన్ పెట్టి తర్వాత నెక్స్ట్ సెంట్రల్లోకి తనను తీసుకునే సెంట్రల్ క్యాబినెట్లో యూనియన్ క్యాబినెట్లో తీసుకునే ఛాన్స్ ఉందని కూడా అంటున్నారు.
రైట్. ఆ విధంగా కాంప్రమైజ్ చేసే అవకాశం ఉందంటారు,
సో అవకాశం ఉంటుంది. బట్ I don't think ఇప్పుడున్న పరిస్థితుల్లో లోపల పార్టీని కూటమి నుంచి బయటకు వచ్చి తను స్వతహాగా చేసేదేముండదని నేను అనుకుంటా ఉన్నాను.
రీసెంట్గా జరిగిన ఎన్నికల్లో ముఖ్య కారణం, ముఖ్య భూమిక పోషించింది ఏమైనా ఉందా బీజేపీ గెలుపులో లేదా ఈ కాంగ్రెస్ కూటమి ఓటమిలో?
కొన్ని ఉన్నాయండి. ఇప్పుడు మనం బంగ్లాదేశ్ లోపల హిందువుల పైన జరిగినటువంటి దాడి నేపథ్యం లోపల సక్సెస్ఫుల్గా వాడుకున్నారు.
రైట్, వాడుకున్నారంటారా?
ఆర్ఎస్ఎస్ మొత్తం ప్రతి ఇంటింటికి తిరిగి బటెంగేతో కటెంగే అంటే మనం విభజించబడితే తెగిపోతాయి, మన తలలు తెగిపోతాయని, ఏకైతో సేఫ్ ఉంటే ఒకటిగా ఉంటేనే మనం సేఫ్గా ఉంటాం.
ఓకే ఓకే ఓకే. ఆ విధంగా రాహుల్ గాంధీ కూడా సెక్యులర్ అనేది మాట్లాడడం జరిగింది.
రాహుల్ గాంధీ విషయంలో కూడా అండి కాంగ్రెస్ క్యాంపెయిన్ కూడా చాలా లోపాలు ఉన్నాయి. ఎట్లా అంటే ప్రియాంక గాంధీని వీలైనంత వరకు ఎక్కువ వరకు మహారాష్ట్ర ఎన్నికల్లో వాడుకొని ఉంటే అడ్వాంటేజ్ జరిగేది.
రైట్, వాయనాడు పంపించడం,
ఆమెను వాయనాడు పంపించడము, రాహుల్ గాంధీ చాలా తక్కువ షోస్ చేయడమును, అంటే ఇది కూడా కొంతవరకు మైనస్ అనే చెప్పుకోవచ్చు.
ఓకే.
తర్వాత ఏమైంది అంటే ఈ నేను చెప్పినటువంటి బంగ్లాదేశ్ ఇష్యూ సిచ్యువేషన్ తర్వాత ఓవరాల్ ఏంది అంటే హిందుత్వ ఓటుని కన్సాలిడేట్ చేయడం లోపల బీజేపీ శివసేన సక్సెస్ అయిందండి, సక్సెస్ అయింది, బాగా చూపించింది.
బంగ్లాదేశ్ సక్సెస్ అయింది. ఇక్కడ బంగ్లాదేశ్ ఇష్యూ కూడా బాగా చూపించింది.
ఇక్కడ ఏం చేశారంటే సక్సెస్ఫుల్గా మళ్ళీ ఉద్ధవ్ ఠాక్రేని ముస్లిం అంటే మెల్లి మెల్లిగా ముల్లా అవుతున్నాడు, ముల్లా అంటే ముస్లిం మత ప్రచారకుడు అవుతున్నాడు అనేటువంటి వాదనను బాగా గట్టిగా తీసుకెళ్లి కూడా సక్సెస్ఫుల్గా వాళ్ళు ఓట్లు తెచ్చుకోగలిగారు.
రైట్. మొత్తానికి మహారాష్ట్రలో మహాయుతి ఘన విజయానికి, ఇటు మహావికాస్ అఘాడి పరాజయానికి కారణాలు ఏంటో చెప్పారు సార్. ధన్యవాదాలు సార్.
Thank you.